అరే చోట మీయా పని చేస్తున్నావా ఏ నా కోడికలో ముళ్ళ పొంతిలాగా నీకు ఏకలు లెక్కపరుచుకునే గాని నీ బుర్రలో ఏకంత కూడా ఏక లేదురా కూడా గుద్దు లేదురాశి మనం ఓ కష్టపడి పని చేయకూడదు పని చేస్తున్నట్టు యాక్సిడెంట్ చెయ్యాలి మన ఇద్దరికి జైల్లోకి రాగానే షెరోసీ ఇచ్చారా మరి ఇప్పుడు నీ చూడు నా చూడు నాది చేతిలో పెట్టేప్పుడు ఎట్టు ఉందో ఇప్పుడు కూడా నా సీపుడు అట్టగే ఉంది కాబట్టి నీతి వాక్యం ఏంటి అడిగినంత మాత్రంతో ఎలా వచ్చారు తమరు ఫుడ్ తింటున్నారా కాదు గడ్డి తింటున్నారా ఎంత నీకేం కావాలి మాకు అర్జెంట్ గా డాక్టర్ కావాలండి నీకేం రాగో ఏం లేదండి నేను చెప్తున్నా కదా ఏం లేదండి వీడి గురించి పాప వీడికి రెండు రోజుల నుంచి ప్రాబ్లం అనుకుంటానంటే చేత్తో పట్ట మీద తెగ కొట్టుకుంటున్నాడండి అంటే కొట్టుకోక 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 అదేంటండి అది ఆ టైప్ లో బయటకు వచ్చిందండి సరే అట్టకు బయటకు వస్తుంది కదా ఇంకా కొడితే కాస్త ఫ్రీ అవుద్దని మేము కూడా సాయం చేసామండి అదేంటండి అది ఆ టైప్ లో బయట ఇంకా పోతే నిన్న పొద్దున్న నుంచి కళ్ళు కళ్ళుగా ఓ కక్కేసుకుంటున్నాడండి అదేంటండి అదిగో ఆ టైప్ లో బయట కక్కేస్తాడండి ఇకపోతే గజ్జనుకుంటానండి గోకి గోకి గోకితే పుల్ల టైప్ లో పౌడర్ జీవితంలో తిండి అంటే విరక్తి పుట్టించాడు అంటవా ఇక నీ జన్మలో పోలేవు దట్ మా చెడ్డోడి పడేమియా బతుకులో బాగుపడాలనుకున్నవాడు నేను మంచి ఉన్నా చెడ్డ ఉన్నా అని ఆలోచించకూడదు అని నా కీప్ చెప్పిందిరా నాకు తెలియక అడుగుతాను అసలు నీకు కీప్ ఎందుకు ఎందుకేంటిరా మన అందరిలో ఉంచుకోవడానికి ఎద్దులా ఎల్లకాలం బతికేదానికంటే ఆంబోతుల ఆరు నెలలు బతికితే చాలు అది మన ప్రిన్సిపల్ ఆంబోతు జైల్లోనే ఉండిపోతే అక్కడ ఆవు బతికేంటి నేను కీపు క్యారెక్టర్ గురించి కామెంట్ చేసావు అంటే నీ ఏకల పీకేస్తా అది ఎవరు కొంటారా కీపుల్ని ప్రతివ్రత కీపు కూతురు కుర్రా నేసుకుని నీ బస్ ఎక్కుద్దయ్యా రేట్ ఎంత అవుద్ది రూపాయలు ఓ నీ హెడ్ నా కూతురు ఆ కుర్రాడే ఎక్కుతారు మిగతా ప్యాసింజర్లు ఉండరు ఇప్పుడు రేట్ ఎంత అవుద్ది సీన్ అర్థమైంది వాళ్ళు బస్ ప్యాసింజర్లు కాదు లార్జ్ ప్యాసింజర్లు అన్నమాట రైడింగ్లు కూడా ఉండవు మూడు వేలు అవుద్ది సరే సరే నీ రేటు నాకు అనవసరం నా రేటు ఐదు వేలు ఓకేనా నమస్తే నువ్వు నాకు వరుసకి మరిది అవుతావు కొడుకు లాంటి వాడివి ఏం తగిలినా ఏం అనుకోద్దు జింకిల్ చింకిల్ జా పడుకోలేవా

i రంగా రంగా నిందే రా చేవిట్రా తలు పేస్కున్నా విడు బఈట్ కల్డం తెలుస్కు అది వరసా. మోండి చెట్టు కోడా సీయదను అస్తే పూలు పూచాస్ సీన అర్థమైంది కదా పాదండి పడుకుందాం టేయ్ నువ్వు గొప్ప చెల్లిపోడివి ఏ గోడ దూకించి తీసుకొచ్చావు ఆ ఆ అమ్మాయిని చేసుకోవడం మాకందరికి ఇష్టమేగా మళ్ళీ చాటు మాటి వ్యవహారాలు ఎందుకురా చూసావా వాడు మోహన్ చాటేస్తున్నాడు నాన్నా నువ్వు ఆ పిల్లల్ని ఎందుకు తీసుకొచ్చావో నాకు తెలుసురా ఇంట్లో వాళ్ళందరికీ నీ ప్రేమ చాటి చూద్దామని అవునా ఆ అక్కడికి నేను చెప్తూనే ఉన్నాను బాగోదని అయ్యింది అదో అయ్యింది రండి కల్లం